వెల్కమ్ టు కేవీ న్యూస్ తెలుగు జర్నలిస్టుల రక్షణ బాధ్యత ప్రభుత్వాలదే పాత్రికేయుల కోసం సమగ్ర చట్టం చేయాల్సిందే విశాఖలో కదం తొక్కిన జర్నలిస్టులు డిఐజీ కార్యాలయంలో వినితిపత్రం సమర్పణ దేశవ్యాప్తంగా జర్నలిస్టుల రక్షణ బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలదేనని జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి ఎన్ఏజే గంట్ల శ్రీనుబాబు కోరారు పాత్రికేయుల రక్షణ కోసం ప్రభుత్వాలు ప్రత్యేకంగా చట్టం చేయాలని రెండు దశాబ్దాలుగా పాత్రికేయ సంఘాలు కోరుతున్నాయన్నారు విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి రిపోర్టర్ మల్వాడ రామారావుపై అక్కడ టీడీపీ మండల అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు దాడి చేయడంతో పాటు రామారావును చంపుతానని బెదిరించడంతో సోమవారం ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏపీ స్మాల్ అండ్ మీడియా న్యూస్ పేపర్స్ అసోసియేషన్ల ఆధ్వర్యంలో రాష్ట వ్యాప్తంగా డీఐజీలు కమిషనర్లు కలెక్టర్లకు స్థానిక నాయకత్వాలు వినతి పత్రాలు అందజేశాయి రాష్ట కార్యవర్గం పిలుపు మేరకు విశాఖలో కూడా విశాఖ డీఐజీ గోపీనాథ్ జెట్టి కార్యాలయంలో జర్నలిస్టులంతా కార్యాలయం మేనేజర్ సూర్యరావు సిసి గణేష్లను కలిసి వినతి పత్రం అందించారు అంతకు ముందు ఏయు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాలు అందించి అక్కడి నుంచి జర్నలిస్టులంతా ర్యాలీగా డిఐజీ కార్యాలయానికి చేరుకున్నారు ना रन भक्त नारे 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 నమస్కారం మరి ఈరోజు విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి రిపోర్టరు రామారావు గారిపై మరి అక్కడ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గోపాలనాయుడు గారు మరి ఒక వార్త రాసినందుకు ఎమ్మెల్సీ ఎన్నికల నిబంధనలు పట్టవా అని ఒక వార్త రాసినందుకు ఆయనపై దౌర్జన్యం చేయడమే కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అందు చూస్తాను బెదిరిస్తాను బెదిరిస్తూ చంపేస్తానని చెప్పేసి మరి బెదిరించారు దీంతో ప్రజాశక్తి విలేఖలే తీవ్ర భయభ్రాంతం చెంది మరి ఈ విషయం శాట జర్నలిస్టు చక్కగా వాళ్ళందరూ కూడా దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని భావించారు అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ అలాగే వివిధ యూనియన్లు సహకారంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని డిఐజీ కార్యాలయాలు అలాగే జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో దురతపత్రాలు ఇవ్వడం జరిగింది ప్రధానంగా మరి వీళ్ళంతా కూడా జర్నలిస్టులు ఎప్పుడు కూడా నిరంతరం సమాజాభివృద్ధి కోసం పాటుపడేవారు మరి జర్నలిస్టులను చంపేస్తాం నడిపిస్తాం అనేది మరి ఎంతవరకు ఆలో సంబంధించడం కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకొని అక్కడ మండల టీడీపీ అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తే ఈరోజు మేము ఇక్కడ విశాఖపట్నంలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా డిఐజీ గోపీనాథ్ గారి నెట్టి వచ్చి మరి వినతిపత్రం సమర్పించడం జరిగింది మరి ప్రజాస్వామ్యం ఎటువంటి మంచిది కాదు ఎవరైనా జర్నలిస్ట్ వార్త రాస్తే దానికి వాళ్ళకి ఏదైనా అభ్యంతరాలు ఉంటే వాళ్ళు కండకమ్మచ్చు లేదా ప్రెస్ కాన్సిప్ క్రియేట్ చేయొచ్చు లేదా పరువు నష్టం జావ ఇలా అనేక రూపాలు ఉన్నాయి కానీ అవన్నీ కాకుండా ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతం చేస్తారనేది ఆ వరుడు కూడా మరి ప్రజాస్వామ్యవాదులు కానీ ప్రభుత్వాలు కానీ ఆలోచించాలి ఒక నాయకుడు ఎప్పటికైనా నీ కుటుంబాన్ని అంతం చేస్తారనేది ఆ జర్నలిస్ట్కి మరి భద్రత ఎలా ఉంది వీళ్ళు చాలామంది చిన్న చిన్న నాయకులు పెద్ద పెద్ద వాళ్ళని నాయకులే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి ఇప్పుడు జర్నలిస్ట్ ఎన్ని ప్రశ్నలు అడిగినా సరే వాళ్ళు ఎప్పుడూ కూడా విసిరుకోరు ఏదైనా ఉంటే చెప్తారు లేకపోతే అందరినీ కలుసుకుంటారు బతుకుంటారు అలా చేస్తారు ఆ స్థాయిలో ఎదిగి కొద్ది కేంద్ర మంత్రులు తీసు నేర్చుకోవాలి ఎదిగే కొద్దిగా వదిగొట్టాలి కానీ చిన్న పదవి రాగానే చంపేస్తాం నడిపేస్తామని చెప్పి నాలుగు ప్రాంతాల్లో జర్నలిస్టులు జరుగుతారు ఇటువంటివి చాలా కాలం నుంచి కూడా జర్నలిస్టులు నక్ష సంబంధ చట్టం చేయాలని మేము కోరుతూనే ఉన్నాం అలాగే జర్నలిస్టు నక్షలు బాధ్యత కూడా ప్రభుత్వాలే అయితే ఇటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న జర్నలిస్టుగా రక్షణ లేకపోతే మరి మిగతా ప్రాంతాల వాళ్ళ పరిస్థితి అని చెప్పేసి ఈరోజు అందరూ కూడా వై ప్రాంతం పరిస్థితి ఉంది కాబట్టి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజాశక్తి జర్నలిస్టుకి రక్షణ కల్పించాలని మేమందరం కూడా కోరుతున్నాం మరి కార్యక్రమంలో మాతో పాటు ఈ యూనియన్లో చెందిన జర్నలిస్టులు అలాగే ఏపీ డబ్బు చెందిన రామ్ గారు కూడా విచ్చేశారు అలాగే బ్రాడ్కాస్ట్ జర్నలిస్టులు కూడా పాల్గొన్నారు నమస్కారం నిన్నటి రోజున అంటే ఆదివారం విజయనగరం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరి రామారావు మీద అక్కడ స్థానిక టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయకుడు వేణుగోపాల్ నాయుడు తీవ్రంగా దాడి చేసి దుర్భాషలాడి అలాగే చంపేస్తాను నీ కుటుంబానికి మీకు దూరం చేస్తానని చెప్పేసి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఇది ప్రజాస్వామ్య దేశంలో జపిస్తు జరుగుతున్నటువంటి దాడిగా అందరం కూడా పరిగణించి ఈరోజు విశాఖపట్నంలో డిఐజీ గారిని కలవడానికి మొత్తం అన్ని జర్నలిస్టులు కూడా అన్ని జర్నలిస్టుల సంఘాల నాయకులు కూడా వచ్చి ఇక్కడ డిఐజీ గారి ఆఫీస్లో నిర్మాణం ఇవ్వడం జరిగింది జర్నలిస్టులను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదే జర్నలిస్టులపై దాడులను ఆపాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం గతంలో కూడా చాలా దాడులు ఈ రకంగానే ప్రభుత్వంలో జరుగుతూ ఉన్నాయి జర్నలిస్టుల మీద నిన్నటి నిన్న ఆ రకంగా దాడి అనేది జరిగింది ఇంకా చంపేస్తారనేటువంటి భయాందోళనతో అక్కడ విలేకరి ప్రజాశక్తి విలేకరి రామారావు ఈరోజు మొత్తం అంతా అందరినీ కూడా పోరాడం జరిగింది రక్షణ కోరడం జరిగింది అందుకల్ అందువలన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్లని ఎస్పీలని సిపిల్ని అలాగే డిఐజీలని కూడా జర్నలిస్టులందరూ కూడా ఐక్యంగా వెళ్ళి కలిసి జర్నలిస్టులపై దాడులు అరికట్టాలని చెప్పేసి అలాగే ఏదైతే దాడి చేశాడో ఆ మండలం టీడీపీ నాయకుడు వేణుగోపాల్ నాయుడు ఆయన అరెస్ట్ చేయాలని ఎఫ్ఐఆర్ లక్ష్యమే నమోదు చేయాలని చెప్పేసి అందరం కూడా డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది ఈ రోజు ఈ కార్యక్రమంలో విశాఖపట్నంలో డిఏజీ కార్యాలయం వద్ద జరిగినటువంటి ఈ ధర్నా నిరసన నివరణం ఇచ్చినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జర్నలిస్టులు అందరూ కూడా ప్రజాశక్తి తరఫున ఏపీడబ్ల్యూఎఫ్ ఏపీడబ్ల్యూజి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం జర్నలిస్టులను రక్షించాలని ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈరోజు జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమగ్ర చట్టం అనేది కూడా ఉండాలని